ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాని కనుక గమనించినట్లయితే కేవలం సినీ సెలబ్రిటీలకి సంబంధించిన సినిమా విషయాలు, వాళ్ళ వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాలు మాత్రమే కాదు, సెలబ్రిటీ స్టేటస్ సంపాదించుకున్న ప్రతి ఒక్కరికి సంబంధించిన విషయాలు, అవి స్పోర్ట్స్ స్టార్స్కి సంబంధించిన విషయాలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అలా సెన్సేషన్ని క్రియేట్ చేసిన వార్తల్లో ఒకటి international women world cricket champion అయిన స్మృతి మంధాన పెళ్లికి సంబంధించిన విషయం. స్మృతి మంధాన ఈ పేరుకి కూడా పరిచయం అవసరం లేదు. మన ఇండియన్ ఇంటర్నేషనల్ క్రికెట్ టీమ్కి వైస్ కెప్టెన్గా వ్యవహరిస్తున్న స్మృతి మంధాన తన బాయ్ ఫ్రెండ్ అయిన పలాష్ ముచ్చల్ని పెళ్లి చేసుకోబోతోందన్న వార్త ఎంత పెద్ద సెన్సేషన్ని క్రియేట్ చేసిందో మనందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాని కనుక గమనించినట్లయితే స్మృతి మంధాన పలాష్ ప్రీ వెడ్డింగ్కి సంబంధించిన రకరకాల ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్ అవుతూ వచ్చాయి. మరి ఇలాంటి నేపథ్యంలోనే ఇక పెళ్లి కాబోతుంది అని అనుకుంటున్న సమయంలోనే ఉన్నట్టుండి ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ తన పెళ్లిని పోస్ట్పోన్ చేసుకున్నానని చెప్తూనే పైగా తన సోషల్ మీడియా నుంచి తాను ప్రేమించి ఇంకొద్ది రోజుల్లో పెళ్లి చేసుకోబోతున్న తన బాయ్ ఫ్రెండ్ అయిన పలాష్కి సంబంధించిన అన్ని రకాల ఫోటోలని, వీడియోలని డిలీట్ చేయడంతో ఈ వార్త పెద్ద సెన్సేషన్నే క్రియేట్ చేసింది నెట్టింట్లో. మరి అసలు ఇంతకీ ఏం జరిగింది? ఎందుకు స్మృతి మంధాన తన పెళ్లి ఓ రెండు రోజుల ముందు ఉందనగా పెళ్లి ఎందుకు క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చింది? దాని వెనుక ఉన్న అసలు కారణం, ముఖ్యంగా ఆమె బాయ్ ఫ్రెండ్ కాబోయే భర్త గురించి బయటపడ్డ కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు. ఆ వివరాల్లోకి వెళ్తే స్మృతి మందన్నకి ఆమె తండ్రి అంటే పంచప్రాణాలు. ఇక అతడి పేరు శ్రీనివాస్ మంధాన. తాను క్రికెటర్గా ఈ రోజు అలా ఉండడానికి తన తండ్రి ఇచ్చిన సపోర్టే అంటూ ఎన్నో సందర్భాల్లో చెప్పుకొచ్చింది. తనకి తన తండ్రి కేవలం ఒక ఫాదర్గా మాత్రమే కాకుండా ఓ గైడ్గా, ఓ ఫ్రెండ్గా, ఓ ఫిలాసఫర్గా తనకి అన్ని వేళలా సపోర్ట్ చేస్తూ వస్తున్నాడు అంటూ తండ్రితో ఆమెకి విడదీయరాని అనుబంధం. అయితే ఓ పక్క పెళ్లి పనుల్లో మునిగిపోయి ఉండడం, పెళ్లికి సంబంధించిన ప్రీ వెడ్డింగ్ సెరమనీస్లో అందరూ హ్యాపీగా పాల్గొంటూ ఉంటే ఉన్నట్టుండి స్మృతి మంధాన తండ్రి అయిన శ్రీనివాస్ మంధాన అనారోగ్య పాలు అవ్వడం జరిగిందట. ఉన్నట్టుండి ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ చేస్తున్న సమయంలోనే గుండెలో నొప్పిగా ఉందని చెప్పడం, అయితే కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది అనుకున్నప్పటికీ ఆయన పరిస్థితిని చూసిన వాళ్ళందరూ రిస్క్ తీసుకోవడం కుదరదు అని అనుకొని వెంటనే స్మృతి మంధాన అంబులెన్స్ ని పిలిపించి తన తండ్రిని ఇమీడియట్ గా ముంబైలోని హాస్పిటల్లో జాయిన్ చేసింది. తనకి ఎంతో దగ్గరైన తన తండ్రి ఉన్నట్టుండి అనారోగ్య పాలు అవ్వడంతో ఇక స్మృతి తన పెళ్లిని ఉన్నట్టుండిగా పోస్ట్ పోన్ చేసుకుందట. ఎప్పుడైతే తన తండ్రి పూర్తి ఆరోగ్యంతో తేరుకొని తనతో ఉంటారో అప్పటిదాకా ఈ పెళ్లి వద్దు, ఏమీ వద్దు అన్న నిర్ణయం అక్కడికక్కడే తీసేసుకుంది. ఇక వెను వెంటనే తన తండ్రిని తీసుకొని హాస్పిటల్కి వెళ్ళడం, అక్కడ ఆయనకి మైల్డ్ హార్ట్ స్ట్రోక్ వచ్చిందని చెప్పడంతో వెంటనే హాస్పిటల్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ అందిస్తూ కొన్ని రోజుల పాటు అబ్జర్వేషన్లో కూడా ఉంచాలి అని చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే మరో పక్క చూసుకున్నట్లయితే తన చిరకాల బాయ్ ఫ్రెండ్ పలాష్ ముచ్చల్ గురించి గనక మాట్లాడుకున్నట్లయితే ఇతడు కూడా ఎప్పుడైతే తన కాబోయే భార్య తండ్రి ఉన్నట్టుండి అనారోగ్య పాలు అయ్యాడని తెలిసి అతడు కూడా పూర్తి డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడట.
నిజానికి పలాష్కి స్మృతి మంధాన తండ్రి అంటే చాలా ఇష్టం. వాళ్ళిద్దరి మధ్య ఓ మంచి బాండింగ్ ఉందట. ఎప్పుడైతే ఇలా ఆయన ఉన్నట్టుండి హాస్పిటల్ పాలు అయ్యాడని తెలిసినప్పుడు పలాష్ కూడా ఉన్నట్టుండి అనారోగ్యం పాలు అయ్యాడట. తన కాబోయే భార్య తండ్రి, తనకి క్లోజ్ ఫ్రెండ్గా అనిపించే వ్యక్తి ఇలా అనారోగ్య పాలు అయ్యాడని తెలుసుకుని పూర్తిగా కృంగిపోవడం జరిగింది. వెంటనే పలాష్ని కూడా హాస్పిటల్లో జాయిన్ చేసి అన్ని రకాల టెస్టులు చేసి అన్ని నార్మల్గానే ఉన్నప్పటికీ తనకి కావలసిన వ్యక్తి అనారోగ్య పాలు అయ్యాడని తెలిసి అతడు బాగా కృంగిపోయాడని, కొన్ని రోజుల పాటు రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని డాక్టర్లు చెప్పడం జరిగింది. ఇక పలాష్ కూడా ఏమాత్రం ఆలోచించకుండా తన గర్ల్ ఫ్రెండ్ త్వరలోనే పెళ్లి చేసుకోబోయే తన కాబోయే భార్య తండ్రి, తనను ఎంతో గౌరవించే వ్యక్తి అయిన శ్రీనివాస్ మందన్న పూర్తి ఆరోగ్యంతో తేరుకున్న తర్వాతే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని, ఆయన ఆశీస్సులు కావాలి అని నిర్ణయించుకొని పలాష్ కూడా స్మృతి మంధాన తీసుకున్న నిర్ణయానికి అతడు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. కాకపోతే మరి పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నప్పటికీ ఎందుకు సోషల్ మీడియాలో ఫోటోలు డిలీట్ చేయాల్సి వచ్చింది అంటూ రకరకాల ప్రశ్నలు వచ్చాయి. మరి ఆ ప్రశ్నల వెనుక ఉన్న కారణం ఏంటో మనకు తెలియదు. కానీ మొత్తానికి స్మృతి మంధాన పెళ్లి క్యాన్సిల్ చేసుకున్న తర్వాత ఆమె బాయ్ ఫ్రెండ్ గురించి, మరి పెళ్లి ఎందుకు క్యాన్సిల్ చేసుకోవాల్సి వచ్చిందో తెలుసా అంటూ ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియా కథనాల ద్వారా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే రీసెంట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.